మిర్చి రైతాంగానికి సంబంధించి ఈ సంవత్సరం రేటుకు సంబంధించి తీవ్రంగా రైతుల్ని దగా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము రైతుల్ని రాజు చేస్తున్నాం రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తున్న మాటలు చెప్తా ఉన్నాం కానీ వాళ్ళ రైతు పండించినటువంటి పంటకి మార్కెట్ తీసుకొస్తే కనీసం మద్దతు ధర కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు గత సంవత్సరం ఇరవై ఐదు రూపాయలు అమ్మినటువంటి మిర్చి ఈ సంవత్సరం పదకొండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు దాటినటువంటి దుస్థితి ఇవాళ రైతాంగం ఎదుర్కొంటా ఉంది ఇవాళ రైతాంగం కనీసం పెట్టినటువంటి పెట్టుబడులు కూడా రాకుండా గతం కంటే అన్ని రకాల దున్నే కూలికా నుంచి ఎరువుల ధరలు కాంప్లెక్స్ ధరలు పురుగు మందుల ధరలు అన్ని పెరిగినాయి కానీ రేటు వచ్చరికి సగానికి సగం పడిపోయినటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది ఇవాళ అందుకని ఇవాళ రైతు సంఘం తరఫున మేము గతంలో కూడా డిమాండ్ చేసాం ఇవాళ ఢిల్లీలో రైతాంగం యొక్క ఆందోళన కూడా కనీస మద్దతుల గ్యారంటీ చట్టం వస్తేది అయితే ఈ రైతాంగానికి న్యాయం జరగదని అని చెప్పేసి మేము గతం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం కానీ ప్రభుత్వాలు మాత్రం చట్టం తీసుకొచ్చే కోసం మొత్తం ఏమాత్రం కూడా ముందుకు రావట్లేదు ఒకవైపు కార్పొరేట్ కంపెనీకి లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మాఫీ చేస్తా ఉన్నాం ఈ పది సంవత్సరాల కాలంలో పదహారు లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు రాయితీలు ఇచ్చింది కానీ రైతాంగానికి మాత్రం కనీస మద్దతున గ్యారంటీ చట్టం తీసుకొచ్చి రైతాంగాన్ని ఆదుకోమంటే మాత్రం ఈ ప్రభుత్వం ముందుకు రావు ఇవాళ ఖమ్మం మార్కెట్ పెద్ద మార్కెట్ మిర్చి మార్కెట్ గుంటూరు మార్కెట్ తర్వాత ఎక్కువగా మిర్చి ఖమ్మం జిల్లాలో సాగు చేస్తున్నాం కానీ రైతు ఇవాళ పంటను తీసుకొస్తే లూటీ చేసినటువంటి పరిస్థితి ఉంది అధికారులు కానీ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి స్థితి లేదు రైతాంగం ఇంత దోపిడికి గురవుతుంది ఇవాళ ఖమ్మం మార్కెట్లో కూడా వంద మంది ట్రేడర్స్ ఉంటే అందరూ జెండాపాటికి ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళు సిండికేట్ అయ్యి ఇవాళ ఒకవైపున ధర తగ్గిస్తున్నారు మరొక వైపున ఎక్స్పోర్ట్ లేదనేటువంటి పేరుతో ధర తగ్గిస్తుంది అందుకని మేము ప్రభుత్వానికి నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఉంటే నాపెండు రంగంలో దించండి నాపెండు రంగంలో దించితే కొద్దిగా పోటీ ఏర్పడి రైతుకు ధర పెరిగేటువంటి పరిస్థితి వస్తాయి నాపెండ్ని రంగాల్లో దించట్లేదు ఇవాళ మిర్చి బోర్డుని ఏర్పాటు చేయాలని డిమాండ్ కూడా గత నుంచి ఉంది ఇవాళ ఖమ్మం జిల్లాతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు పక్కనటువంటి మహబాద్ నల్లగొండ జిల్లాలు అదేవిధంగా ఆంధ్ర ప్రాంతం సరిహద్దు ప్రాంతాల్లో కూడా మిర్చి ఎక్కువగా సాగు చేస్తాం ఖమ్మంలో మిర్చి కోర్టు ఏర్పాటు చేస్తే దానికి నిధులు కేటాయిస్తే అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ దీన్ని ఏర్పాటు చేస్తే ఇవాళ రైతుకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది తెలియదు లేకపోతే ఇవాళ రైతాంగం ఇప్పటికే అనేకమైనటువంటి ఖర్చులు పెరిగి చీడపీడలు వచ్చి వైరస్లు వచ్చి ఇవాళ ఒకవైపు రైతు నష్టపోతుంది ఈ పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకునే దానికోసం ఏదో రైతు బంధిస్తున్నావు రైతు భరోసా ఇస్తున్నావు లేదా నరేంద్ర మోడీ గారు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం అని చెప్పేసి మాటలు చెప్తున్నారు మీరు రైతుకి ఎవరు కూడా భిక్ష వేయాల్సినటువంటి అవసరం లేదు మీరు కనీసం మద్దతు ధరల గ్యారెంటీ చట్టం వస్తే రైతే ఈ దేశాన్ని ఆదుకుంటారు రైతు అన్నం పెట్టేటువంటి రైతు అనేక కమిషన్లు వేసారు స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఇవాళ దాన్ని అమలు చేస్తే అందరు చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ చెప్పింది కమిషన్ వేసేటువంటి కాంగ్రెస్ పార్టీ బీజేపీ మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని చెప్పారు కానీ ఎవరు కూడా ఇవాళ రైతాంగాన్ని పట్టించుకోవట్లేదు రైతు దుస్థితి వ్యవసాయ రంగం రోజు రోజుకి ఇవాళ సంక్షోభంలో కూరుకుపోతున్న దశలో ఇవాళ మిర్చి రైతాంగాన్ని నాలుగు లక్షల ఎకరాల్లో ఇవాళ మిర్చి చేశారు ఇవాళ రైతులు పంట పండిందనేటువంటి సంతోషం కూడా లేనటువంటి స్థితి ఇవాళ రైతాంగం ఎదుర్కొంటారు అందుకని తక్షణం ఇరవై ఐదు వేల రూపాయల కింటాకి మిర్చికి ధర ఇవ్వాలా పెండు రంగంలో దించాలా ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలా లేకపోతే భవిష్యత్తులో గత ప్రభుత్వాలు రైతాంగాన్ని ద్రోహం చేస్తే మోసం చేస్తే ఏ గుణపాఠం చెప్పారో ఈ పాలకులకు కూడా అదే గుణపాఠం తప్పదని చెప్పేసి హెచ్చరిస్తున్న ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు జోక్యం చేసుకుని మిర్చి రైతుకు న్యాయం చేసేదాని కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున డిమాండ్ అమ్మోలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఇంటా ఇరవై ఐదు వేల రూపాయలు మద్దతు ధర చెల్లించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది రెండు సంవత్సరాల కింద మిర్చి పంటకి ఇరవై ఐదు వేల రూపాయలు ఉందని చెప్పి రైతాంగం ఆశతోటి పెద్ద ఎత్తున సేద్యం చేశారు కానీ ఈ సంవత్సరం పదమూడు వేలు పన్నెండు వేల రూపాయలే ధర చెల్లిస్తారని చెప్పి తెలంగాణ సంఘంగా మేము మూడో తారీఖు నాడు ఖమ్మంలో జెండా పాట కార్డు ఆందోళన చేస్తే పద్నాలుగు వేల రూపాయలు రెండు వందలు చెల్లించారు ఆ తర్వాత వారాలు ధర చెల్లించిన తర్వాత మళ్ళా తగ్గిస్తారని తెలిసి మేము ఈ రోజు ఆందోళన చేపట్టిన వెంటనే పద్నాలుగు వేల రెండు వందలు చెల్లించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగ స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసి ధరల స్థిరీకరణ చట్టం చేయాలని చెప్పి ఏ కేసు జాతి స్థాయిలో మేము ఎత్తున ఉద్యమం చేస్తాను అదేవిధంగా విధంగా చట్టాలు రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం రైతాంగాన్ని ఆదుకోపోతే దేశంలో అరవై శాతం వ్యవసాయం మీద రైతాంగ రైతుల జీవితాలు అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరల స్థిరీకరణ చట్టం చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఖమ్మంలో మిచ్చిపోలేసి కిందకి ఇరవై ఐదు వేల రూపాయలు మద్దతు చెల్లించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర సంఘం ఖమ్మం జిల్లా సంస్థల్లో డిమాండ్ చేస్తాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం మొసలి కన్నీరే కాస్తున్నాయి తప్పితే శాశ్వత పద్ధతుల్లో రైతుల్ని వ్యవసాయ రంగాన్ని సంక్షోభం నుంచి బయటకు తీసుకొచ్చేదాని కోసం ఏమాత్రం ప్రయత్నం చేయట్లేదు అందుకని ఈ రోజున రైతులు ఆత్మహత్యకు గురవుతా ఉన్నారు కేవలం వ్యవసాయ రంగాన్ని కూడా వాళ్ళ దేశంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కార్పొరేట్ శక్తులకి కార్పొరేట్ వ్యవసాయం పద్ధతుల్లో కార్పొరేట్ వ్యవసాయాన్ని వాళ్ళ తీసుకొచ్చే పద్ధతిలో ప్రయత్నం చేస్తా ఉంది అందుకని వాళ్ళ ప్రభుత్వాలు కేవలం రైతులకు కనీస మద్దతు ధర చట్టం ఇవ్వటం ద్వారా మాత్రమే వాళ్ళ రైతు పండించిన పంటలకు ధర వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాల్ని కేంద్ర ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాలు అనుకుంటే వాళ్ళ ఈ దేశంలో నూటికి అరవై శాతం వ్యవసాయం పైన ఆధారపడేటువంటి వాళ్ళ వ్యవసాయ రంగానికి ప్రభుత్వం అనుకుంటే వాళ్ళు తప్పకుండా ఆ రకమైనటువంటి ఆలోచన నిర్ణయాలు వ్యవసాయ రంగాన్ని కాపాడేటువంటి ఆలోచన ఉంటుంది కానీ ప్రభుత్వానికి ఏమాత్రం రైతులు వ్యవసాయ రంగం పట్ల చిత్తశుద్ధి లేదు ఆ నిర్ణయాలు మార్చుకొని ఈ దేశంలో భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కాపాడాలని ఇవాళ ఈ ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం